ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో 9,267 ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏపీఎస్బీసీఎల్ వారు కాంట్రాక్ట్ పద్ధతిలో సేల్స్ మెన్ మరియు సూపర్వైజర్ పోస్టులను భర్తీ చేసిన విషయం తెలిసిందే. 13 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా చాలా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. 1 ఇయర్ పాటుగా కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ పోస్టును భర్తీ అని చేసినప్పటికీ కూడాను ఒక్కని చేసినంత కాలం కూడా మనకు ఆకర్షణీయమైన జీతం అయితే ఉంటుంది. ఓకే, ఆసక్తి ఉంటే మీరు దరఖాస్తు అనేది చేయండి. ఫుల్ ప్రాసెస్ అనేది ఇక్కడ మీకు చూపిస్తాను, ఏ విధంగా దరఖాస్తు అనేది చేయాలి అనేది. మొబైల్లో కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనం చూసినట్లయితే స్టార్టింగ్లో ఇక్కడ చూడండి, I have read and understand the above terms and conditions click అనేది చేయండి. అక్కడ మనకు టిక్ మార్క్ చేసినట్లయితే కింద మనకు కంటిన్యూ అని చెప్పి కనిపిస్తుంది కదా, దాన్ని కూడా క్లిక్ అనేది చేయండి. దరఖాస్తు అనేది చేసుకునేందుకు 25వ తారీఖు అనేది చివరి తేదీగా ఉంది కాబట్టి అభ్యర్థులు వీలైనంత త్వరగా దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మీరు చూసినట్లయితే క్వాలిఫికేషన్ డీటెయిల్స్ దగ్గర సేల్స్ మెన్ ఉన్నాయి, ఆ సూపర్వైజర్ సంబంధించి ఉండడం జరిగింది పోస్టులు. సేల్స్ మెన్ క్లిక్ చేసినట్లయితే ఇది మనకు ఇంటర్మీడియట్ మరియు ఇంటర్మీడియట్ సంబంధించి సరిసమానమైన కోర్సు చదివిన వారికి ఎలిజిబుల్ అనమాట. ఓకే, సేల్స్ మెన్కి మీరు ఏదైతే చదివారో అది క్లిక్ అనేది చేయండి. ఒకవేళ మీరు సూపర్వైజర్ పోస్ట్ దరఖాస్తు అనేది చేసుకోవాలనుకుంటే షాప్ సూపర్వైజర్స్ని క్లిక్ చేసినట్లయితే క్వాలిఫికేషన్ దగ్గర డిగ్రీ అని చూపించేస్తుంది. మీరు గ్రూప్ నేమ్ దగ్గర మనకు చూడండి. సో ఇక్కడ మీరు బీఏ చదివారా, బీకామా, లేదంటే బీఎస్సీనా, లేదంటే అదర్ కోర్స్ చదివారని చెప్పి ఇక్కడ అడగడం జరుగుతుంది. అంటే అదర్ గ్రూప్ చదివారని చెప్పి అడుగుతుంది. మీరు బీఏ అని క్లిక్ చేసినా లేదంటే బీకామ్ బీఎస్సీ అని క్లిక్ చేసినా సరే ఇక్కడ మనకు ఒక నోట్ అని చూపిస్తుంది. ఏంటంటే బీకామ్ చదివి కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్న వారికి ప్రయారిటీ అనేది ఇస్తామని చెప్పి వీరు తెలపడం జరుగుతుంది అన్నమాట. ఓకే, అంటే మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రాబ్లం అయితే ఏమవదు. అండ్ ఎందుకంటే ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకున్న పోస్టులు కనుక మీ యొక్క ప్రాంతంలో బీకామ్ చదివి కంప్యూటర్ పరిజ్ఞానం కనుక ఉన్న అభ్యర్థులు ఎక్కువగా ఉంటే వారికే ఈ పోస్ట్ని ఇవ్వడానికి ప్రయారిటీ చూపిస్తారు. ఒకవేళ అలాంటి అభ్యర్థులు లేకపోతే మీకే ఇచ్చేస్తారు ఈ పోస్ట్ అనేది. ఓకేనా? దాని తర్వాత మనకు total marks for degree exam is conducted అని చెప్పి ఉంది కదా, మీ 3 years పాటు డిగ్రీలో ఎన్ని మార్క్స్కి ఈ యొక్క డిగ్రీ అనేది కేటాయించారు, అంటే ఎన్ని మార్క్స్కి ఈ యొక్క డిగ్రీ అనేది పెట్టడం జరిగిందని చెప్పి అడుగుతున్నారు. ఆ యొక్క మార్క్స్లో మీరు ఎంత స్కోర్ సాధించారు అని చెప్పి అడుగుతున్నారు. ఉదాహరణకు 3000 మార్క్స్ పెట్టినట్లయితే మీరు ఒక 2000 స్కోర్ సాధించినట్లయితే అది ఎంటర్ చేయాలి. తర్వాత మీరు ఈ యొక్క డిగ్రీలో ఎంత పర్సంటేజ్ స్కోర్ అనేది సాధించడం జరిగిందనేది పర్సంటేజ్ రూపంలో కూడా వారికి తెలిపాలి. తర్వాత do you have computer knowledge అని చెప్పి ఉంది. ఎస్ అయితే ఎస్ అని, నో అని చెప్తే నో అని చెప్పి ఎంటర్ చేయండి. ఒకవేళ ఎస్ అని చెప్తే ఇక్కడ మనకు ఎంటర్ సర్టిఫికేట్ నేమ్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. మీరు డీసీఏ చేశారా, పీజీడీసీఏ చేశారా, లేదంటే ఎంఎస్ ఆఫీస్ చేశారా, సంథింగ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత క్యాండిడేట్ డీటెయిల్స్ దగ్గర మీ యొక్క ఫస్ట్ నేమ్ని, మీ యొక్క లాస్ట్ నేమ్ని, మీ యొక్క ఫాదర్ నేమ్ని, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని, ఈమెయిల్ ఐడిని, తర్వాత ఆధార్ కార్డ్ నెంబర్ని కూడా ఎంటర్ చేయమంటుంది. ఆధార్ కార్డ్ నెంబర్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత మనకు ఇక్కడ చూడండి, మనకు టైప్ ఆఫ్ ఐడి ప్రూఫ్ దగ్గర ఆధార్, పాన్ అని చెప్పి అడుగుతున్నాయి. సో మీరు ఇష్టం ఏది ఉంటుంది ఐడి ప్రూఫ్ నెంబర్ని కూడా ఎంటర్ అనేది చేయాలి. ఓకే, తర్వాత మనకు అడ్రస్ ప్రూఫ్ సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే అడుగుతుంది. సో అక్కడ మీరు అడ్రస్ సంబంధించి ఆధార్ ఇస్తారంటే ఆధార్ ఇవ్వచ్చు అనమాట. సో సేమ్ అక్కడ మనకు సో పైన మనకి ఏదైతే స్టార్ మార్క్ కనిపిస్తుందో అవన్నీ కూడా ఫీల్డ్స్ అనేవి ఖచ్చితంగా మనం ఫిల్ చేయాలన్నమాట. ఓకేనా. సో తర్వాత మనకు కేటగిరీ అడుగుతుంది, మీరు బీసీయా, ఎస్సీయా, ఎస్టీయా, ఓసీయా అనేది ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలి. ఓకేనా. తర్వాత మనకు కమ్యూనిటీ సర్టిఫికేట్ కూడా అడుగుతుంది. ఆ యొక్క నెంబర్ కమ్యూనిటీ సర్టిఫికేట్ సంబంధించి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అది కూడా ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ తర్వాత are you differently abled person అని చెప్పి అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, నో అంటే నో అని చెప్పి ఎంటర్ చేయండి. ఓకే. తర్వాత మనకు నేటివ్ ప్లేస్ సంబంధించి డీటెయిల్స్ అయితే అడుగుతుంది. అక్కడ డిస్ట్రిక్ట్స్ని సెలెక్షన్ చేసుకోమంటుంది. సో అది మీరు క్లిక్ అనేది చేయండి. తర్వాత ఓకే, మన ఇక్కడ పూర్తిగా జిల్లాలని 13 జిల్లాలకు సంబంధించి కూడా ఇవ్వడం జరుగుతుంది. లోకల్కి అప్లై చేయొచ్చు, నాన్ లోకల్ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. బట్ అంటే లోకల్ పోస్ట్కి అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క జాబ్ వచ్చే అవకాశం అయితే మనకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఓకే, అది మనం క్లిక్ అనేది చేసినట్టయితే ఈ విధంగా వస్తుంది. తర్వాత మున్సిపల్ సంబంధించి కార్పొరేషన్ అని చెప్పి అడుగుతుంది. అంటే మనం లోకల్ సంబంధించి ఇవన్నీ పోస్టులు కూడా లోకల్ కాబట్టి మనకు ఈ యొక్క ప్రయారిటీ కూడా ఎన్నుకోమంటుందన్నమాట. ఓకే, తర్వాత మన యొక్క హౌస్ నెంబర్ని లేదంటే కేర్ ఆఫ్ అడ్రస్ని కూడా అడుగుతున్నారు. ఇది కూడా మనం ఖచ్చితంగా ఎంటర్ చేయాలి. స్టార్ మార్క్ ఉందంటే ఖచ్చితంగా మనం ఎంటర్ అనేది చేయాలి. తర్వాత మన యొక్క పిన్ కోడ్ అడుగుతుంది, పిన్ కోడ్ కూడా మనం ఎంటర్ చేయాలన్నమాట. ఓకేనా. ఆ తర్వాత మనకు చూస్ ఫైల్ 50 KB లోపు ఉండేలాగా, అంటే 50 KBకి పైన ఉండేలాగా మనకు ఆ యొక్క ఫోటోని అప్లోడ్ చేయమంటుంది. అంతేకాకుండా సిగ్నేచర్ని కూడా 30 KB ఉండేలాగా ఎంటర్ చేయమంటుంది. ఓకేనా. సో ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఓకే, 50 KB అడుగుతుంది ఫోటోని, సిగ్నేచర్ ఏమో 30 KB వేరువేరుగా అప్లోడ్ చేయమంటుంది. తర్వాత మీకు పేమెంట్ అనేది మీరు డెబిట్ కార్డ్ ద్వారా చేస్తారంటే డెబిట్, క్రెడిట్ కార్డ్ అయితే క్రెడిట్, ఏదైనా సరే మనం చేయొచ్చు అనమాట. తర్వాత మనకు ఇక్కడ కింద క్లిక్ మొక్క అనేది చేసి submit or proceed to pay అని చెప్పి క్లిక్ చేసినట్లయితే మన యొక్క పేమెంట్ డీటెయిల్స్ సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అది మనం ఎంటర్ చేసి ఓటీపీని కూడా ఎంటర్ చేసినట్లయితే పేమెంట్ అయిపోతుంది. ఆ విధంగా మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. ఓకేనా. ఇది మనం మొబైల్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మనం కేవలం 2A upload అనేది చేయాలి మన యొక్క ఫోటోని, మన సిగ్నేచర్ని. మీ దగ్గర ఆ యొక్క సైజెస్లో ఆ ఫొటోస్ కానీ సిగ్నేచర్ కానీ ఉంటే మీరు మొబైల్లో దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. క్రోమ్ బ్రౌజర్లో కానీ లేదంటే ఫైర్ ఫాక్స్లో కానీ మీరు ఏం చేయాలంటే డెస్క్టాప్ మోడ్ని యాక్టివేట్ చేయండి. ఓకేనా. సో మనకు ఇక్కడ 3 డాట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ 3 డాట్స్ పైన క్లిక్ చేసినట్టయితే డెస్క్టాప్ మోడ్ అయితే అడుగుతుంది. అది మనం క్లిక్ చేసుకుంటే ఈ విధంగా వస్తుందన్నమాట. తర్వాత మీరు ఫిల్ చేసిన తర్వాత మీరు మీ యొక్క అప్లికేషన్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. మనకు పేమెంట్ రిఫరెన్స్ ఐడి వస్తుంది కదా మనీ పే చేసినప్పుడు, ఆ పేమెంట్ రిఫరెన్స్ ఐడిని, మీ యొక్క మొబైల్ నెంబర్ని, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అవి ఇచ్చేసి తప్పకుండా మీరు ఈ యొక్క అప్లికేషన్ కూడా ప్రింట్ అనేది చేసుకోవచ్చు. తర్వాత పేమెంట్ స్టేటస్ని కూడా చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మీ యొక్క అప్లికేషన్లో కనుక మీరు ఏమైనా సరే మిస్టేక్ కనుక చేసినట్లయితే వాటిని ఎడిట్ అనేది చేసుకునేందుకు 22/8/2019 నుంచి ఎడిట్ ఆప్షన్ అనేది అందుబాటులో ఉంటుందని చెప్పి వీరు తెలుపుతున్నారు. ఈ విధంగా పూర్తి డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. తప్పకుండా మీకు ఆసక్తి ఉంటే దరఖాస్తు చేసుకోండి. 10 మంది కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయండి. Thank you.